యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థన మూలాలను వెతికి పట్టుకుందాం. ఆయనను ఆరాధిద్దాం రండి. చదివి ధ్యానించడానికి కీర్తనలు ఇరవై ఐదు ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. పదిహేనవ వచనం. ప్రార్థనలో దేవునితో మనల్ని అనుసంధానం చేసే అంశం ప్రాముఖ్యమైనది మరొకటి ఉన్నది. అది పూజించుటకు చాలా దగ్గరగా ఉంటుంది, కానీ దానికంటే ప్రత్యేకంగా ఉంటుంది. అదే ఆరాధన. ఇక్కడ ఆ మాటను నేను నిశ్చలమైన చింతన అనే అర్థంలో వాడుతున్నాను. దేవుడు, ఆయన గుణసంపద, ఆయన ఎడల లోతైన ప్రేమ కలగడానికి నడిపిస్తుంది. ఇంకా ఆయన ఎడల గొప్ప అంకిత భావనను కలిగిస్తుంది. పూజించుట అనేది సాధారణంగా భావాలను కలిగి ఉన్న మాటలు, ప్రశంసలతో కూడిన ప్రకటన. అయితే ఆరాధన అనేది నిశ్శబ్దమైన దేవుని యొక్క చింతన. ఇది మన ఆత్మయందు లోతైన స్థానాన్ని పొంది ఉంటుంది. నిజానికి ఇదంతా కూడా మాటలకు అందని అపురూపమైన భావన. దేవునితో సాహచర్యం కలిగి ఉండుట అనే కళ తెలియని వారు ఎలాంటి మాటలు ఉపయోగించకపోతే అసలు అక్కడ ఎలాంటి సమాచారం అందుకోవడం కానీ పుచ్చుకోవడం కానీ లేదని అనుకుంటారు. కానీ అలా కాదు. భక్తి కలిగిన ఒక రైతు కథ ఇక్కడ చెప్పుకోవాలి. అతని పేరు పీరి చంపాజియన్. అతనికి చర్చిలోని ప్రసంగ వేదిక ఎదురుగా గంటల తరబడి కూర్చుండిపోవడం అలవాటు. ఆ చర్చి ఫ్రాన్స్లోని ఆర్స్లో ఉంది. ఎలా కూర్చుంటాడంటే కనీసం తన పెదవులను కదలించకుండా నిశ్చలంగా కూర్చుంటాడు. ఒకరోజు వారి ప్రీస్టు అతన్ని చూసి, ఇన్ని గంటల సమయం ప్రభువుకి ఎదురుగా కూర్చుని ఉంటావు కదా, ఆయన్ని ఏం అడుగుతావు అని అడిగాడు. అయితే పెద్దవాడైన ఆ రైతు, ఏమీ లేదండి అని జవాబిస్తూ, ఆయన నన్ను చూస్తూ ఉంటాడు, నేను ఆయనను చూస్తుంటాను, అక్కడ మాటలు అవసరమే లేదు. నేను అలా కూర్చొని ఆయన యొక్క మంచితనం గురించి, ఆయన గొప్పతనం గురించి తలపోస్తుంటాను. నా కళ్ళు ఎప్పుడు ఆయన మీదనే ఉంటాయి అని అన్నాడు. ఆధునిక ప్రార్థన పుస్తకాలలో ఈ విధమైన ఆరాధన గురించి మీరు ఎక్కువగా చదివి ఉండకపోవచ్చు. అనేక మంది ప్రాచీన పరిశుద్ధులకు ఇది బాగా తెలుసు. మనలో దాదాపు అందరం తీరిక లేని జీవితాలను గడుపుతూ ఉన్నాం. ఇది మన కాలంలో ఏర్పడిన ఒక విషాదకరమైన పరిస్థితి. మనలో చాలా కొద్ది మందికి మాత్రమే దేవుని యొక్క నిశ్చలమైన చింతన ఇవ్వబడుతూ ఉంది. మనం ఆయన సుముఖానికి వేగంగా వెళ్తాం. మన ప్రార్థన సమయాన్ని పరుగు పందెంలో ఉన్నట్లుగా ఉంటాం, అంతే వేగంగా వెళ్ళిపోతాం. అలాగే ఒక కవి చెప్పినట్టు ఈ రోజు యొక్క సవాలు మనం కుంటుతూ ఎగురుతూ ఎదుర్కొంటాం అనడంలో ఏమైనా ఆశ్చర్యం ఉందంటారా?
తండ్రి, మీ ధ్యానంతో కూడిన ఆరాధన గురించి నాకు ఇంకా ఎక్కువగా బోధించండి. నేను చాలా తరచుగా బరువులు మోయడంలోను, వెతకటలోను, అడుగుటలోను నిమగ్నమైపోయి ఉంటున్నందుకు నన్ను క్షమించండి. మీ యందు ప్రేమ, ఆశ కలిగి ఉండడానికి నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.